Audio Jungle.
Hello hi friends, అందరికీ welcome back to our channel Swetha tips and vlogs. నేను మీ శ్వేతానండి. అందరు బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి. మేమైతే ఈసారి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి వినాయక చవితి. మీరు కూడా అందరు బాగా చేసుకునే ఉంటారు కదా. సో మా ఇంట్లో వినాయక చవితి ముందు రోజు మార్కెట్కి వెళ్ళి కావాల్సినటువన్నీ తెచ్చుకొని ఇంకా ఆ రోజు నైట్ కొంచెం డెకరేషన్ అది మా హస్బెండ్ చేశారనమాట. ఇంకా ఉదయం లేస్తూనే వినాయక చవితి. సో ఆ రోజైతే ఫస్ట్ లేసేసి నేను ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే చేయాలన్నమాట. ప్రసాదాలు చేసే ముందు ఇంటి ముందర ముగ్గు వేశాను. సో వినాయకుడు ముగ్గు వేశాను అనమాట. ఫాస్ట్గా వేశాను, ఎందుకంటే ఇంకా వంటలు చేయాలి, తర్వాత డెకరేషన్ చేసుకోవాలి వినాయకుడి దగ్గర అని చెప్పేసి. సో చాలా బాగా వచ్చింది. పేపర్లో డ్రాయింగ్ వేసినంత నీట్గా కాకపోయినా డైరెక్ట్గా ముగ్గు పిండితో వేసినా బాగా వచ్చింది ముగ్గు అయితే. సో ఇంకా పిల్లల్ని తొక్కకోకుండా చూసుకోవాలి, పైగా దేవుడి ముగ్గు కాబట్టి. సో ఆ బాధ్యత నాదే. ఇంకా ఇషాన్ చూడండి ఎలా చూస్తున్నాడో, అక్కడ వినాయకుడిని పెట్టారు. సో మా ఇంట్లో కనిపిస్తుంది, సాంగ్స్ వినపడతాయి కదా దేవుడి దగ్గర పెట్టిన సాంగ్స్. సో అందుకని కిటికీలో నుంచి ఎక్కి మరీ చూస్తున్నాడు అనమాట, ఎక్కడి నుంచో సౌండ్ వస్తుందని. సో ఇంకా నేనైతే ఫస్ట్ లెమన్ రైస్ ఆలు కర్రీ చేసి పక్కన పెట్టేసి తర్వాత స్వీట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత పిల్లల్ని ఇద్దరిని కూడా రెడీ చేసేసాను. ఇంకా మా ఇషాన్ అయితే అంటే అదిగోండి అలా కింద పడి అలుగుతూ ఉంటాడు, బాగా అలుగుతాడనమాట. చూస్తున్నారు కదా మీరైతే. దాంతోపాటు ఇంక అన్నీ ఇదిగోండి ఇలా పీకేస్తూ ఉంటాడు. ఒకటికి రెండు సార్లు పనులు పెడుతూనే ఉంటాడు అనమాట నాకైతే. ఇంకా వినాయకుడి దగ్గర కావాల్సినటువన్నీ కూడా పూజకి సిద్ధం చేసున్నాను. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం ఇదిగోండి వినాయకుడి దగ్గర కూర్చొని చక్కగా పూజా విధానం యూట్యూబ్లో పెట్టుకుంటాము. సో టీవీలో ప్లే అవుతూ ఉంటుంది, అక్కడ పూజారి గారు ఎలా చెప్తే అలా వింటూ పూజ చేసుకోవడమే ఇంకా. సో మొత్తం కూడా సిద్ధం చేసున్నాను అనమాట. ఇంకా ఈ లోపలే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీద్దామని చెప్పేసి వీళ్ళని బయటికి రమ్మన్నాను. ఇంకా ఇషాన్ చూడండి పంచకట్టులో క్యూట్గానే ఉన్నాడు, కానీ అది కిందికి అయిపోయేసరికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాడు నడవడానికైతే.
ఇంకా
వినాయకుడు ముగ్గు వేశాను కదా, ఇంకోసారి అస్సలు దేవుడి ముగ్గు వేయకూడదు అనుకున్నాను బాబోయ్, ఎందుకంటే తప్పు కదా, తొక్కడం కూడా మంచిది కాదు, పిల్లలు ఎక్కడ తొక్కేస్తారో అని పూజ అయిపోయిన తర్వాత మొత్తం క్లాత్తో క్లీన్ చేసుకున్నాను అనమాట. నేనైతే పిల్లల్ని అయితే రెడీ చేశాను, కానీ ఇంకా నేను రెడీ అవ్వడం అయితే అస్సలు టైం లేదు. సో ఇంకా పూజ అప్పటికే 11:30 దాటిందనమాట. సో ఇంకా మేము టీవీలో యూట్యూబ్లో పూజ విధానం పెట్టుకొని పూజ అంతా కంప్లీట్ చేసుకునేసరికి అరౌండ్ 1 అలా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు కూడా బాగా ఆకలి అవుతుంది కాబట్టి మార్నింగ్ అయితే వీళ్ళకి ఆల్రెడీ దోశ పిండి ఉంటే దోశ వేసి పెట్టేశాను. సో ఇబ్బంది లేకుండా ఇంట్లో ఇంకా అవ్వ కూడా ఉంటుంది, అంతసేపు ఉండలేరు కదా. సో పిల్లలు ఇంట్లో అవ్వ అందరు తినేశారు దోశ అయితే. ఇంకా మేమైతే పూజ అయిపోయినాక తింటామన్నమాట. సో ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది.
శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక అనుగ్రహ ప్రసాదేన మమ గృహే
శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక అనుగ్రహ ప్రసాదేన మమ గృహే ఉద్యోగ వ్యాపార వ్యవహార అభివృద్ధ్యర్థం.
వ్యాపార వ్యవహార అభివృద్ధ్యర్థం మమ ఒక పుష్పము తీసుకుని ఆ పుష్పము తిరగేసి గణపతిని అలా పుష్పముతో పట్టుకోండి. సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి స్వాహ.
కొట్టు గంట కొట్టు.
5 సార్లు చూపించాలి. వ్యానాయ స్వాహ. ఓం స్వరాజ్యమానుకీ జై.
జై.
ఓం గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే తత్పురుషాయ విద్మహే వక్రతుండ వరమియ్యమయ్యా అని వరం కోరాడు. కుక్షిలోకి వెళ్ళిపోవడం అన్నీ జరిగాయి.
ఇషాన్ అక్షింతలయ్యి స్వామికి
గజాసురుణ్ణి చంపడానికి గంగిరెద్దు మేళమే సరైనది అని భావించి ఆయనేమో గంగిరెద్దును ఆడించేవానిలాగా అంటే మీరేదైనా వరం కోరుకోండి అని ఆ గజాసురుడు వీరిని కోరాడట. వెంటనే ఆ గంగిరెద్దును ఆడించే వేషంలో ఉన్న విష్ణుమూర్తి బయటకు వచ్చి, అయ్యా మీ కడుపులో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి మాకు ఇచ్చేయండి అని వరం కోరాడట.
నమస్కారం చేయి ఇషాన్ స్వామికి నమస్కారం.
వచ్చేసరికి ఈ గుమ్మల్లో ఉన్నటువంటి బాలుడు ఆ ఈశ్వరుణ్ణి అడ్డగించాడు. లోపలికి తీసుకువెళ్ళింది, సపర్యలు చేసింది, చక్కగా భోజనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నారు. అన్నీ పూర్తయిన తర్వాత వారిద్దరి మధ్య బయట కూర్చున్నటువంటి బాలుని యొక్క ప్రస్తావన వచ్చింది. గణేశాధిపత్యము అలాగే గణపతి యొక్క పుట్టుక ఈ వివరములతో కూడుకున్నటువంటి వ్రత కథలు ఎవరైతే చదువుకుని నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి నమస్కరోమి. పంచ సాష్టాంగ నమస్కారం చేయండి. పురసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం
భక్తావాసం స్మరియం నిత్యం వికటమే వచ సప్తమం
స్మరేన్ నిత్యం సప్తమం విఘ్నరాజం చ అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ
అష్టభ్యో బ్రాహ్మణే.
లిఖిత్వా యః సమర్పయేత్ తస్య.
చూశారు కదా ఇషాన్ ఎలాంటి పనులు చేస్తున్నాడో. వాళ్ళ డాడీ సాష్టాంగ నమస్కారం చేస్తుంటే ఎక్కి కూర్చున్నాడు అనమాట. భలే నవ్వొచ్చింది నాకైతే అసలు.
ఏమేమి వంటలు చేసావు?
సో పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా భోజనం టైము. సో నేనైతే ఇవి పూర్ణ ఉండలని చెప్పేసి యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం చేశాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చాయి మా హస్బెండ్కి కూడా. లెమన్ రైస్ ఇంకా ఆలు కర్రీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి అసలు ఆ రోజు మాత్రము. చాలా బాగా తిన్నాము. సో తిన్న తర్వాత మా హస్బెండ్ అయితే పిల్లల్ని తీసుకొని మా బ్రదర్ వాళ్ళ ఆఫీస్కి అయితే వెళ్ళాడనమాట. సో మా తమ్ముడు ఆఫీస్లో వినాయకుడిని కూర్చోబెడతాడు.
శ్రేయాంశ అన్నావు ఇందాక.
సో అక్కడికి వెళ్ళాడు.
అదిరిపోయినాయా? ఎట్లా అదిరిపోయి వానికి పెట్టాలంట. పట్టు ఆబట్టు ఆబట్టు.
శ్రీయాంశికి అయితే అన్నీ చాలా బాగా నచ్చాయన్నమాట, అందుకే అద్రిపోయినాయని చెప్తుంది. ఇషానికి కూడా చాలా నచ్చాయి, అందుకే తృప్తిగా తిన్నాడు వాడు కూడా. సో ఇంకా బయట అంతా కూడా వెదర్ ఇలా ఉందన్నమాట వినాయక చవితి రోజు. ఇంకా ఈవినింగ్ అయితే మేము రెడీ అయిపోయి, సో మేము పాత ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కదా అపార్ట్మెంట్లో, అక్కడికైతే వెళ్ళిపోవాలి. సో ఇంకా ఈవినింగ్ అయ్యింది, పిల్లల్ని ఇద్దరిని రెడీ చేశాను, ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఫస్ట్ అయితే ఇంట్లో మనం దీపం పెట్టేసుకొని, అంటే ఇక్కడ దీపం శాంత అయింది అని అనుకోకండి, ఇది సో వినాయకుడి దగ్గర మామూలుగా ఒక దీపం వెలుగుతూ ఉండాలి కదా, ఆ దీపం పెద్దది. నేను ఏం చేశానంటే ఇక్కడ శివుడిది కనిపిస్తూ ఉంది కదా సైడ్కి, దాన్ని వెనకాల పెట్టాను అనమాట పిల్లలు తగలకుండా. అది మనం నిమజ్జనం చేసే వరకు అలా వెలుగుతూనే ఉంటుంది. బట్ ఇక్కడ వినాయకుడి దగ్గర పెట్టిన ఈ దీపాలలో నూనె కొంచెం త్వరగా అయిపోతుంది కాబట్టి సో ఇంకా మళ్ళీ నేను వేసి దీపం పెడుతున్నాను.
ఇంకా
ఫైనల్లీ ఇది నేనన్నమాట. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. మా ఏరియాలో కూడా ఈసారి వినాయకుడిని పెట్టారు. సో ఈసారి పెద్ద వినాయకుడిని పెట్టారనమాట. సో ఇంకా ఆ రోజు వినాయక చవితి రోజు ఈవినింగ్ లైటింగ్స్ అంతా అరేంజ్ చేస్తూ ఉన్నారు. సో ఇదే అనమాట మేము ప్రస్తుతం ఉంటున్న ఏరియా అయితే. సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు మేము ఉంటున్న ఇంటికి ఆపోజిట్ రూట్ అనమాట. ఇది ఆపోజిట్ ఏరియాలో మేము ఉండేవాళ్ళం ముందు. సో మీరు చూసారు కదా, మేము అపార్ట్మెంట్లో ఉండేటప్పుడు home tour vlog, dye crafts ఎక్కువ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ అన్ని ఓల్డ్ వీడియోస్ మీరు చూసింటే మీకు తెలిసే ఉంటుంది. సో అక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడైతే మా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ నుండి మేము ఇక్కడ వినాయకుడికి అయితే చందా ఇస్తూనే ఉన్నాము. ఇదే ఏరియాలోనే 2 విగ్రహాలు అయితే పెడతారు. సో 2 విగ్రహాలకి మేము చందా ఇస్తామన్నమాట. సో అంతా కూడా మాకు తెలిసిన వాళ్ళే, మా ఏరియా లాగా ఉంటుంది. మమ్మల్ని చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తారు. సో మేము ఎంతో బ్లెస్సింగ్గా ఫీల్ అవుతాం, దానికి మాత్రము ప్రతిసారి తలుచుకుంటాం అన్నమాట మేమైతే. అలాగే నిమజ్జనం కోసము మేము ఆ ఏరియాలో లేకపోయినా ఇప్పుడు మేముంటుండే ఏరియాకి వినాయకుల్ని తీసుకొని వస్తారు మా ఇంటి దగ్గరికి అయితే సెలబ్రేషన్స్ చేసుకోవడానికి మాతో కలిసి. సో అది ఇంకా చాలా బ్లెస్సింగ్గా ఫీల్ అవుతాం మేమైతే.
అలా
చాలా హ్యాపీగా వినాయక నిమజ్జనం కూడా మేము సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఇంకా ఊరేగింపుగా వెళ్ళి నిమజ్జనానికి వెళ్ళిపోతాయన్నమాట విగ్రహాలు అయితే. సో ఇంకా మార్నింగ్ నుండి ఇంటి దగ్గరకు వచ్చి పిలుస్తూనే ఉంటారు, కాల్స్ చేస్తూనే ఉంటారు పూజకు రమ్మనేసి. బట్ ఇంట్లో కూడా పూజ చేసుకుంటాము, పైగా లేట్ అయిపోతుంది కదా మా ఇంట్లో పూజ కూడా. సో అందుకని ఇంకా మార్నింగ్ రాలేక ఈవినింగ్ ఇలా వస్తామన్నమాట. ఇంకా ఈవినింగ్ 4 నుండి కూడా కాల్ చేస్తుంటారు, ఇంటికి వచ్చి పిలుస్తూనే ఉంటారు రమ్మని చెప్పేసి. ఇంకా అరౌండ్ 7 కంతా మేము ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే పూజ చేసుకోవడానికి వచ్చేసాము.
సో ఫస్ట్ వినాయకుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత సో రెండో వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో చక్కగా మాకైతే క్రాకర్స్ కాలుస్తూ చాలా గ్రాండ్గా అయితే welcome చేసేసారు. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇక్కడ కూడా ఇంకా వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత చాలా ప్లాన్సే ఉన్నాయి. సో అవన్నీ కూడా ముందు మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే పూజ ఎలా చేసుకున్నామో చూసేయండి. సో అలా ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మేము ప్రస్తుతం ఉంటుండే ఏరియాలో ఉండే వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ కూడా మార్నింగ్ పూజకు రమ్మని పిలిచారు, ఇంకా వెళ్ళలేకపోయాం కదా. సో ఈవినింగ్ వచ్చామన్నమాట. ప్రతిసారి మేము ఇప్పుడు ఉంటుండే ఏరియాలో అంటే ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుండి చిన్న విగ్రహమే పెడుతూ ఉండ్రి. సో ఈసారి ఫస్ట్ టైం పెద్ద విగ్రహం పెట్టారనమాట. సో చూడండి ఎంత బాగున్నాడో వినాయకుడు అయితే, నాకైతే చాలా బాగా నచ్చాడనమాట. సో చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఈ పాటలన్నీ కూడా ఇంకా మా ఇంట్లోకి ఇంకా అక్కడే ఉంటాం కాబట్టి వినపడుతూనే ఉండే. ఇంకా శ్రీయాంశ్ అయితే చిన్నపిల్ల కాబట్టి చాలా ఇష్టం తనకి డ్యాన్స్ అంటే. ఇంకా అందరూ చూసారు కదా పిల్లలు ఎలా వేస్తున్నారో. సో ఇంకా పిల్లలందరూ కూడా ఇలా డ్యాన్స్ వేస్తూ ఉన్నారు.
ఇంకా అలా పిల్లలతో డ్యాన్స్ వేపిస్తున్న టైంలో అనుకోకుండా మా అత్తయ్య మావయ్య వచ్చారనమాట. సో అక్కడికైతే సో వాళ్ళు కూడా వినాయకుడి దర్శనం కోసమే వచ్చారు. అలాగే ఇంకా ఫస్ట్ రోజే కాబట్టి వినాయకుడిని అక్కడ పెట్టడానికి అద్విత్ని తీసుకొని వచ్చారనమాట. సో కొంచెం అందరినీ పలకరించేసిన తర్వాత ఇంకా దేవుడి దర్శనం చేసుకొని ఇంకా ఊర్లో ఉండే వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. ఈ విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో అమృతం చిలుకుతున్నట్లుగా అలాగే వినాయకుడు ఐస్ క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తున్నట్టుగా ఉంటుంది. చాలా బాగా నచ్చింది. ఇంకా కాంతార గణపతి అని చెప్పేసి, ఇంకా ఆక్సిజన్ గణపతి అని చెప్పేసి చాలా చాలా గణపతుల్ని చూసాము. కొన్ని వీడియోస్ తీయలేదు, కొన్ని మాత్రమే వీడియోస్ తీసుకున్నాం అనమాట. మొబైల్ కొంచెం ఛార్జింగ్ అయిపోయింది, సో అందుకని తీయలేకపోయాము. సో ఇప్పుడైతే కాంతార గణపతిని చూడడానికైతే మా గ్యాంగ్తో కలిసి వెళ్తున్నాము. సో మేము వినాయకుడిని చూడడానికి వెళ్ళినప్పుడు సో మిడిల్లో మా గ్యాంగ్ కూడా ఇలా యాడ్ అయ్యింది మాతో పాటు. ఇంకా వినాయకుల్ని అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా నైట్ ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత కాస్త వినాయకుడిని అయితే కదిలిచ్చేసాము. ఎందుకంటే మేము సెకండ్ డేనే నిమజ్జనం చేద్దామని అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ మండే నాకు ఆఫీస్ ఉంటుంది, నిమజ్జనం చేయడానికి కుదరదు కాబట్టి మామూలుగా పెద్ద విగ్రహం దగ్గర పెట్టేయకుండా మేమే నిమజ్జనం చేయాలనుకుంటున్నాము. సో మేము అంటే మా అత్తయ్య వాళ్ళు ఉండే ఉల్లికల్లు దగ్గర అయితే డ్యామ్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువగా ఉంటాయి. సో ఈసారి కూడా అందరం కలిసి వెళ్ళి చక్కగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ వినాయకుడిని నిమజ్జనం చేయాలని అనుకున్నాం అనమాట. ఇంకా నేనైతే కాస్త నైవేద్యంగా స్వీట్ పూరి చేసి దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా సాంగ్స్ ప్లే అవుతుంటే ఇదిగోండి శ్రీయాంశి అయితే చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంది. సో మధ్యలో మేము కూడా యాడ్ అయిపోయాము. ఇంకా కాసేపట్లో మా వాళ్ళందరూ కూడా వస్తారు, నిమజ్జనానికి బయలుదేరే టైం అయ్యిందనమాట. ఇంకా సో ఈ లోపల మేము ఎలా డ్యాన్సులు వేసుకున్నామో మీరు కూడా ఒకసారి లుక్ వేసేయండి.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंच. आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंच. आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंच.
ఇంకా చూసారు కదా, సో ఇంట్లో ఎంత బాగా సెలబ్రేషన్స్ చేసుకొని ఇంకా వినాయకుడిని తీసుకొని అందరం కూడా ఇదిగోండి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడ్డాయి కాబట్టి నీళ్ళ ఫ్లో ఎక్కువగా ఉందన్నమాట. చాలా వాటర్ ఉన్నాయి అసలు, చాలా జాగ్రత్తగా దిగాలి నీళ్ళలోకి. లాస్ట్ టైం అంత వాటర్ లేకుండా అప్పుడు వచ్చినప్పుడు నిమజ్జనానికి, ఈసారి చాలా ఎక్కువగా ఉన్నాయి నీళ్ళు అయితే. సో ఇంకైతే మేము నిమజ్జనము ఎలా చేసామో మీరు కూడా ఒకసారి వీడియో మొత్తం చూసేయండి.
నిమజ్జనం అయితే చాలా బాగా చేసుకున్నామండి. అంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, కొంచెం బాగా డెప్త్గా ఉంది. కానీ మా హస్బెండ్ వద్దన్నా వినకుండా మరీ లోతుగా వెళ్ళిపోయాడు. అందరికి కూడా కొంచెం భయం వేసింది అనమాట. బట్ తనకు స్విమ్మింగ్ వచ్చు కాబట్టి జాగ్రత్తగా నిమజ్జనం చేసి పక్కకు వచ్చేసాడు అనమాట. సో ఇంకా అలా ఫైనల్గా నిమజ్జనం చేసుకున్న తర్వాత ఇదిగోండి మా తోట దగ్గరికి అయితే వచ్చేసాము. సో మా తోట ఎదురుగా పొలిమేర పెద్దమ్మ అయితే ఉంటుంది. సో ఇక్కడ అంతా అరుగు ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో పల్లెటూరు అయితే. ఇదంతా ఉల్లికల్లే అన్నమాట. సో ఉల్లికల్లు అంటే ఇది ఊరి బయట. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఊర్లోకి వెళ్ళాలంటే ఒక 20 మినిట్స్ అలా పడుతుంది. ఫస్ట్ అయితే మేము ఇక్కడికి వచ్చి కాసేపు బాగా రిలాక్స్ అయిపోయాము. చిన్న సైజు వనభోజనాలు లాగా అయ్యిందనమాట. అమ్మ ఏమో లెమన్ రైస్, ఓలిగలు అన్నీ తీసుకొని వచ్చారు. సో నేను కూడా మార్నింగ్ చేసిన స్వీట్ పూరి, పూరి అలాగే అన్నీ తీసుకొని వచ్చాము. సో అందరం కలిసి కూర్చొని చక్కగా భోంచేసుకున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సో పక్కనే కరివేపాకు చెట్టు ఉంటే ఇదిగోండి కొంచెం ఆ కరివేపాకు చెట్ల మధ్యలో దిగి ఫొటోస్, వీడియోస్ అలా తీసుకున్నాం అనమాట మేము. సో ఇదేంటంటే మా తోటలో ఉండే టెంకాయ చెట్టుకి పక్షులు అలా గూళ్ళు అయితే పెట్టుకున్నాయి. సో ఎంత విచిత్రంగా పెట్టాయా అని చెప్పేసి వీడియో అయితే చూపిస్తున్నాను మీకు. సో ఇంకా మా తోట పక్కనే ఇదంతా కూడా చెనిక్కాయ అనమాట. సో ఇదంతా కూడా మన వాళ్ళది, ఎందుకంటే ఊర్లో అందరు కూడా కలిసే ఉంటారు కదా, మన ఇంటి ఎదురుగా కానీ పక్కన కానీ. సో అందరివే అనమాట ఇవైతే. సో ఇంకా వాళ్ళ చేనులోకి దిగి కొన్ని చెనిక్కాయలు అయితే తీసుకున్నాము మేము. ఇంకా కింద పడిన సీనికాయ తీసుకొని శ్రీయాంశి చక్కగా ఎంజాయ్ చేస్తుంది తోట అంతా తిరుగుతూ.
సో ఇంకా మేమైతే ఉల్లికల్లుకి వచ్చేసాము. ఇంకా నేనైతే అందరికీ కూడా మంచిగా టీ పెట్టాను అనమాట. సో చక్కగా అందరం ఇలా అరుగుల దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ చక్కగా టీ తాగుతున్నాం అనమాట. టీ తాగిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిపోయి ఊరికి వచ్చేసరికి 5 అలా అయిపోయింది. వచ్చిన తర్వాత మేము ఫ్రెష్ అయిపోయాము. ఈ విండో దగ్గరే కదా వినాయకుడిని కూర్చోబెట్టాము, అంతా డెకరేషన్ చేసాము. సో ఇప్పుడు బాధగా అనిపిస్తుంది వినాయకుడు లేకపోయేసరికి, అదొక డిఫరెంట్ ఫీలింగ్ కదా. సో వినాయకుడి దగ్గర పెట్టినటువన్నీ కూడా ఇంకా నీట్గా సర్దేసుకొని క్లీన్ చేసి సోఫా కవర్లు వేసి నీట్గా అన్నీ అరేంజ్ చేసేసాను. సో ఇంకా మా వీధి అంతా ఇలా వెలిగిపోతూ ఉందన్నమాట బయట అయితే. సో ఇది 5th day అనమాట. అసలైన నిమజ్జనం స్టార్ట్ అయిపోయాయి సెలబ్రేషన్స్. ఇషాన్ అయితే ఇంతకుముందు కాస్త భయపడేవాడు ఆ డ్రమ్స్ సౌండ్కి అలాగే క్రాకర్ సౌండ్కి. సో ఇప్పుడైతే భయపడడం లేదు, చక్కగా ఇక్కడ నుంచి ఎలాగో నిమజ్జనం అంతా కనిపిస్తుంది కాబట్టి సో అక్కడ డ్రమ్స్ కొట్టేది అవన్నీ కూడా చూస్తూ ఉన్నాడు అనమాట. మధ్యలో కొన్నిసార్లు అలా డ్యాన్స్ కూడా వేస్తూ ఉన్నాడు. నేను షూట్ చేసే టయానికి సార్కి సిగ్గు వచ్చేసి ఆపేస్తాడనమాట. సో ఏదో కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇంకా అలా మా ఏరియాలో వినాయకుడి దగ్గర అయితే చక్కగా డ్రమ్స్ కొట్టుకుంటూ సెలబ్రేషన్స్ చేసుకుంటూ నిమజ్జనానికి అయితే బయలుదేరిపోయాడు గణపయ్య. సో ఇంకా ఈ లోపలే మా పాతింటి దగ్గర ఉండే వినాయకులు అయితే వచ్చేసాయి. సో ఇప్పుడైతే మేము ఇంకా స్వామివారికి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి సో స్వామి బ్లెస్సింగ్స్ తీసుకుని కొంచెం సెలబ్రేషన్స్ చేసుకున్నాక మళ్ళీ నిమజ్జనానికి కదులుతాయి అన్నమాట.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
ఇషాన్ అయితే భలే క్యూట్గా అనిపించిండే, వినాయకుడి చేతిలో కరెక్ట్గా ఫిట్ అయ్యాడనమాట. సో ఇంకా అలా వినాయకుడి నిమజ్జనం అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. సో వ్లాగ్ అయితే లెంతీ అయిపోయిందని అస్సలు అనుకోకండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మన కంటిన్యూయేషన్ వ్లాగ్స్ ఉన్నాయి కదా షిరిడీవి, అందులో కలుసుకుందామే. Until then take care, bye.